హాయ్ అండి, నమస్తే. Peanuts ఎంత crunchy గా ఉన్నాయో మీరే వినండి. విన్నారు కదండి, ఇలాంటి crunchy Peanuts ప్రిపరేషన్ చూద్దామా అండి. 2 కప్పుల శనగ్గింజలు తీసుకోండి. సేమ్ బౌల్ అండి, ఒకే బౌల్తో మీరు మొత్తం కొలతంతా పెట్టుకోవాలి, శనగపిండికి కానీ పల్లీలకు కానీ. ఈ శనగ్గింజల్లో ఏవైనా పుచ్చులు కానీ చెడిపోయినవి కానీ ఉంటే నీట్గా ఏరేసి క్లీన్గా చెరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు టాసింగ్ కోసం ఒక మసాలా పౌడర్ని చూద్దాం. ఒక కప్ తీసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, half spoon chaat masala, half spoon chilli powder, మూడు ఒక్కసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని వేరొక కప్లో తీసేసి పక్కన ఉంచుకుందాం. ఎందుకంటే సేమ్ బౌల్ అనుకున్నాం కదా, అందుకోసమని అదే బౌల్తో 2 కప్పుల శనగ్గింజలకి 1 కప్పు శనగపిండి అండి. కరెక్ట్ కొలత. ఇందులో నేను బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ని కానీ ఏమీ యూస్ చేయట్లేదు. మీరే ఒక్కసారి ఈ ప్రొసీజర్ని చూసి ఇలా ట్రై చేశారంటే మీరు కూడా ఆశ్చర్యపోతారండి. ఒట్టి శనగపిండితోనే నేను ఎంతో crunchy గా ఉండే Peanuts మసాలాని చేస్తున్నాను. ఇందులో కారం, చాట్ మసాలా, ఉప్పు, ఒక పావు స్పూన్ ఇంగువ అండి. మీకు ఇంగువేమీ వాసన రాదు, అంత పిండిలో ఎక్కడో కలిసిపోతుంది, అది వేసుకోండి బాగుంటుంది. ఒక పావు స్పూను జీరా పౌడర్. కారం కొంచెం తక్కువవుతుందేమో అని మరి కొంచెం వేశాను, అంటే ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకోవచ్చు ఒక కప్పు పిండికి మీరు. మళ్ళీ మనం పైనుంచి కూడా టాస్ చేస్తాము. నీళ్ళని చూడండి, ఒక్క కప్పు నీళ్ళని తీసుకున్నాను. ఒక్క కప్పు నీళ్ళు మొత్తం పట్టవండి. అంటే మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే కరెక్ట్గా రావాలని ఇక్కడ నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసి చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇదే కొలత పెట్టుకున్నారంటే. పిండిని చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ అలా కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసేసి కలిపేసామనుకోండి, లూజ్ అయిపోతే కష్టం కదా, మళ్ళీ గింజలు మెత్తబడిపోతాయి. అలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలాంటి Peanuts మనం బయట నుంచి స్వీట్ షాప్స్లో, బేకరీ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అందరికీ చాలా ఇష్టం కదండి ఇలాంటి Peanuts అంటే.
Peanuts అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంట్లోనే మీరు ఒకసారి ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా కుదురుతాయి. మా పిల్లలకి ఇవి చాలా ఇష్టం అండి. నేను చేసే Peanuts అంటే చాలా బాగున్నాయి మమ్మీ, బయట నుంచి తెచ్చే వాటికంటే అంటారు. చూస్తున్నారు కదా, పిండినట్లు మీరు మసాలా అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, బజ్జీల పిండి కంటే ఇంకా కొంచెం థిక్గానే ఉండాలి, లూజ్గా మాత్రం అయిపోకూడదండి. మీకు ఇలా స్పూన్తో కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్పూన్తో ఎత్తినా కూడా కారిపోయేలాగా అలా లేదు. నాకు కొంచెం గట్టిగానే అనిపిస్తుంది. ఇంకొక 2-3 చుక్కలు నీళ్ళు వేసుకొని మరొక్కసారి కలుపుకుంటాను. అంతే అండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఆ శనగ్గింజలన్నింటినీ వీటికి పట్టేలాగా, ప్రతి గింజకి పిండి పట్టేలాగా కలుపుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ శనగ్గింజల్ని వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇక్కడ మీరు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ని యాడ్ చేయట్లేదు. కొంచెం గింజల్ని ఫ్రై చేసినప్పుడు నల్లగా అలా కలర్ రాకుండా నేను ఇక్కడ పసుపుని యూజ్ చేసుకుంటున్నాను. బాగా ఒక్క స్పూన్ పసుపుని వాడుకున్నానండి. పసుపు మంచిదే కదా. కావాలంటే మీరు మంచి కలర్ఫుల్గా రావడానికి ఫుడ్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బాగా నూనె వేడిగా ఉన్నప్పుడు ఇలా చేత్తో పొడి పొడిగా కొన్ని కొన్ని వేసేయండి. మరి ఎక్కువగా వేయకండి. ఒక్కొక్క బ్యాచ్కి ఆ నూనెకు సరిపడాన్ని వేసుకోవాలి. ఇక్కడే అండి నేను చేసింది ఏంటంటే, మామూలుగా చిల్లులు గెరిటె తీసుకొని వాటిని ఫ్రై చేస్తూ ఉంటాను. ఎక్కడో వేరే ఒక వంట వాళ్ళు చేస్తూ ఉంటే ఈ టెక్నిక్ ఫాలో అయ్యాను. మన దగ్గర చెక్క గెరిటెలు ఉంటాయి కదా, అవి తిరిగేసి బాగా తిప్పుతూ వచ్చాను. దానివల్ల నాకు అక్కడక్కడ కొన్ని కొన్ని అంటుకుపోయినాయి. ఆయనకైతే చాలా బాగా వచ్చాయండి, అలా చేయడం వల్ల అన్నీ విడిపోతాయని చెప్పారు. అయితే నాకు నేను ఒక్కదాన్నే ఉండి సెల్ఫ్ చేసుకున్నాను. దానివల్ల అంటే ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉండాలి. దానివల్ల నాకు కొన్ని కొన్ని అంటుకున్నాయో లేకపోతే నాకు తెలియదండి. ఈ టెక్నిక్ అయితే నేను ఫస్ట్ టైం యూస్ చేశాను. మామూలుగా చిల్లులు గెరిటతోనే తిప్పుతూ వాటిని ఒకటొకటి అతుక్కున్నా కూడా విడదీస్తూ వేసుకుంటాను. విడదీయడం అంటే దాంతోనే గెరిటతోనే మనం ఇలా ఇలా కదుపుతాం కదండి, అలా. కానీ చాలా crunchy గా వచ్చాయండి. కొన్ని అయితే అంటుకున్నాయి, కానీ నాకు ఈ టెక్నిక్ వర్క్ అవ్వలేదు. క్రిస్పీనెస్లో మాత్రం ఏ మాత్రం డోకా రాకుండా చాలా crunchy గా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా అవి తీస్తాం కదా బ్యాచ్ల కింద, వేడిగా ఉన్నప్పుడే మనం ఫస్ట్లో ఒక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని చల్లుకొనేసేయాలండి. అంతే అండి.